హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా మీకు కొన్ని మనీ సేవింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక అది కూడా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఈ వీడియోలో అయితే మీతో త్రీ మెథడ్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అంటే త్రీ టిప్స్ అయితే సేవింగ్స్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈజీగా అయితే టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకని చెప్పాను కదండి. ఇంకా అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకైనా చాలా బాగా యూస్ అవుతుంది, లేదంటే ఎవరైనా ఫాలో కూడా అవ్వచ్చు. ఇంకా అది కూడా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. మనకి వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఇక మీకైతే నార్మల్గా థర్టీ డేస్ అని అయితే చెప్తున్నానండి. అంటే twenty ninth thirty one days కూడా ఉంటాయి కాబట్టి ఇక ఆ డేస్ని కూడా నేను సపరేట్గా అయితే ఓన్లీ థర్టీ డేస్ అని మాత్రమే మీతో క్లియర్గా చూపిస్తున్నాను. ఇక ఫస్ట్ టిప్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక ఇదైతే డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేయాలి. ఇక ఈ ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇంకా డే వన్ నుంచి టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి లైన్గా అయితే మనం one two three four five ఈ విధంగా అయితే డేట్స్ అయితే వేసుకోవాలండి. టెన్ వరకు మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇక అదేవిధంగా నేను టెన్ రూపీస్తో మాత్రమే మనీ సేవింగ్స్ అనేది అయితే చెప్పాను కాబట్టి ఇక టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఈ విధంగా ఫస్ట్ అయితే మనం టెన్ డేస్ మాత్రం నోట్ చేసుకోవాలండి. ఇంకా ఈ టెన్ డేస్ కూడా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక మనం అమౌంట్ని అయితే అసలు ఎక్కువ అయితే తీసుకోమండి, అంటే ఓన్లీ తక్కువ రూపీస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఆ సేవింగ్స్ చేసిన అమౌంట్ ఎంత వస్తుంది అన్నది కూడా మీతో ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. ఇక తక్కువ అమౌంటే అని చెప్తున్నాను కాబట్టి ఇంకా టెన్షన్ ఏం లేకుండా, ఇబ్బంది లేకుండా, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూస్ అయ్యేలా అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఓన్లీ టెన్ డేస్ వరకు అయితే టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి అయితే ట్వంటీ డేస్ నోట్ చేసుకున్న తర్వాత ఇక ఈ టెన్ డేస్ కూడా ట్వంటీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అంటే first ten days ten rupees మాత్రమే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు అంటే ఈ టెన్ డేస్ కూడా ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక మీరు మనీ సేవింగ్స్ అనేది అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. అంటే మామూలుగా అయితే సేవింగ్స్ అనేది అయితే మనం ఛాలెంజ్లో తీసుకొని ఇక మనీని యూజ్ చేయకూడదు సేవింగ్స్ కోసం అనేసి అని చేసే అమౌంట్ని అయితే. కాకపోతే ఇక తక్కువ అమౌంటే కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది అయితే ఇంకా నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ సేవింగ్స్ అనేది అయితే మనం స్టార్ట్ చేసే ముందైతే ఒక పర్స్ కానీ లేదంటే ఒక బాక్స్ కానీ ఏదైనా తీసుకొని అయితే మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజు అయితే నోట్ చేసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే మనం ట్వంటీ ఫస్ట్ డే నుంచి థర్టీ డే వరకు అయితే ముందు డేట్స్ నోట్ చేసుకున్న తర్వాత అమౌంట్ అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఇక first ten days ten rupees, next ten days వచ్చేసి ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ చేయాలండి. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ డే నుంచి థర్టీ డే వరకు అయితే ఓన్లీ థర్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక ఈ థర్టీ రూపీస్కి మించి అయితే అమౌంట్ అయితే ఏం పెంచట్లేదండి. అందుకోసమే ఎవరైనా ఈ టిప్ని ఫాలో అవ్వచ్చు అనేసి అని అయితే షేర్ చేస్తున్నాను.
ఇక ఎవ్రీ డే కూడా అంటే డైలీ థర్టీ రూపీస్ అయితే మనం సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా థర్టీ డేస్ కూడా మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ ఎంత వస్తుంది అనేది అయితే ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక ఫస్ట్ టెన్ డేస్ వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇక నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు అయితే టూ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. తర్వాత ట్వంటీ ఫస్ట్ డే నుంచి థర్టీ డే వరకు అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇక ఈ విధంగా అయితే సింపుల్గా ఇబ్బంది లేకుండా అయితే అంటే ఎక్కువ అమౌంట్ ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అని అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయితే నేను ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈ విధంగా అయితే మొత్తం మనం చూసుకుంటే వన్ మంత్కి వచ్చేసి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం ఎవ్రీ మంత్ కూడా అంటే ప్రతి నెల కూడా ఓన్లీ టెన్ రూపీస్తో అమౌంట్ అనేది అయితే స్టార్ట్ చేసి savings twenty ten rupees, twenty rupees, thirty rupees ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. Six hundred into twelve months అంటే మనం వన్ ఇయర్కి వచ్చేసి అయితే seven thousand two hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం. ఇంకా ఇదైతే చిన్న అమౌంటే, కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ అయితే సేవింగ్స్ చేసుకోలేరు కాబట్టి. ఇక మీకు ఈ వీడియోలో అయితే త్రీ టిప్స్ అయితే షేర్ చేస్తానని చెప్పాను కాబట్టి ఇక ఇప్పుడు సెకండ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక ఇది కూడా మీరు ఎక్కువ అమౌంట్ అయితే ఏమి సేవింగ్స్ చేయనవసరం లేదండి. అంటే ఓన్లీ తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అది కూడా టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేస్తాము. థర్టీ డేస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక ఈ సేవింగ్స్ కూడా మీతో అయితే ఓన్లీ టెన్ డేస్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇక వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అయితే ఓన్లీ టెన్ డేస్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. అయినా పర్లేదు, మీకైతే టోటల్ అమౌంట్ ఎంత వస్తుంది, ఎంత అమౌంట్ సేవింగ్స్ అనేది అయితే చేయాలి ఎవ్రీ మంత్ కూడా మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు మనం డే వన్ నుంచి అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తే ఇక డే వన్ వచ్చేసి అయితే టెన్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక మీరు వీలైతే ఫస్ట్ టెన్ డేట్స్ కూడా నోట్ చేసి పెట్టుకొని అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక డే వన్ వచ్చేసి ten rupees, day two twenty rupees, day thirty rupees, day four forty rupees, day five fifty rupees. ఈ విధంగా ఫైవ్ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మళ్ళీ సిక్స్త్ డే నుంచి అయితే మళ్ళీ అదే టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అంటే మనం ఫిఫ్టీ రూపీస్కి మించి అయితే ఎక్కువ పెంచట్లేదు అనమాట అమౌంట్. ఇక ఫిఫ్టీ రూపీస్ కూడా ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక డే సిక్స్ వచ్చేసి ten rupees, day seven twenty rupees, day eight thirty rupees, day nine forty rupees, day ten fifty rupees. ఈ విధంగా అయితే మనం టెన్ డేస్ కూడా సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఫిఫ్టీ రూపీస్ కూడా తక్కువ అమౌంటే కాబట్టి ఎవరైనా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఇంకా మనమైతే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేసాము, ఫిఫ్టీ రూపీస్తో ఎండ్ చేసాము. ఇంకా అంటే ఈ ఫిఫ్టీ రూపీస్ కూడా చిన్న అమౌంటే కదా. ఇంకా ఈ విధంగా అయితే టెన్ డేస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే ఈ టెన్ డేస్కి వచ్చేసి అయితే మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే ఇదే విధంగా మనం నెక్స్ట్ ట్వంటీ డేస్ అంటే మనం థర్టీ డేస్ అనుకున్నాం కాబట్టి లెవెన్త్ డే నుంచి ట్వంటీయో డే వరకు, ట్వంటీయో డే నుంచి థర్టీయో డే వరకు కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసాము అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇంకా ఈ విధంగా ఓన్లీ తక్కువ అమౌంట్తో అంటే టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేసి ఫిఫ్టీ రూపీస్తో ఎండ్ చేస్తాము. అయినా కూడా టెన్ డేస్కి అయితే three hundred rupees, three hundred into three times అనమాట. అంటే మనం టెన్ డేస్ని అయితే సపరేట్గా వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే మీతో క్లియర్గా షేర్ చేస్తున్నాను. అంటే ఇక ఇందాక చెప్పాను కదండి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని, ఇంకా ఆ విధంగా అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. అంటే థర్టీ డేస్కి వచ్చేసి అయితే three hundred into three times ఇంకా నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే మనం వన్ మంత్కి వచ్చేసి అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ సేవింగ్స్ అనేది చేస్తున్నాం కాబట్టి nine hundred into twelve months అంటే వన్ ఇయర్కి వచ్చేసి అయితే మనం ఈజీగా ten thousand eight hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. అంటే టెన్ థౌజండ్ అన్నా కానీ తక్కువ అమౌంట్ అయితే కాదు కదండి, ఇంకో టూ హండ్రెడ్ వేస్తే పదకొండు వేలు అయితే వస్తుంది కదా. అంటే ఈ విధంగా అయితే మనం సంవత్సరానికి వచ్చేసి ఈజీగా పదివేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కదా. ఇంకా ఈ విధంగా అయితే మనీ సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే మీతో థర్డ్ టిప్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఈ థర్డ్ టిప్ కూడా థర్టీ డేస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇక అది కూడా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పిన విధంగానే త్రీ టిప్స్ కూడా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అది కూడా అందరికీ వీలయ్యేలా, ఇంకా అది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అయ్యేలా అయితే నేను ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక ముందైతే మనం ఈ విధంగా అయితే టెన్ డేస్ అయితే నోట్ చేసి సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇంకా ఇక్కడ కూడా టెన్ డేస్ నోట్ చేసిన తర్వాత డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. డే వన్ వచ్చేసి ten rupees, day two twenty rupees, day three thirty rupees, day four forty rupees, ఈ విధంగా అయితే టెన్ రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇక ఈ సేవింగ్స్ వచ్చేసి కూడా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేస్తాము. Ten rupees, twenty, thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred rupees, ఈ విధంగా హండ్రెడ్ రూపీస్తో అయితే ఏం చేస్తామండి. అంటే టెన్ రూపీస్తో స్టార్ట్ చేసిన సేవింగ్స్ అనేది అయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే మనం ఎండ్ చేస్తామండి. ఇంకా ఈ విధంగా అయితే టెన్ డేస్ వరకు సేవింగ్స్ అయిపోయిన తర్వాత లెవెన్త్ డే నుంచి మళ్ళీ డేట్స్ నోట్ చేసుకున్న తర్వాత టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. మళ్ళీ హండ్రెడ్ రూపీస్ అయిపోయింది కదా, వన్ టెన్ వన్ ట్వంటీ అలా ఉంటుందని అయితే అనుకోవద్దు. ఎందుకంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేసాం కాబట్టి మళ్ళీ లెవెన్త్ డే నుంచి అయితే టెన్ రూపీస్తో మాత్రమే మళ్ళీ స్టార్ట్ చేసి సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ten rupees, twenty, thirty, forty ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ డే నుంచి అయితే మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి.
ఇంకా టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఎర్న్ చేసుకోవాలండి. ఇక ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అంటే తక్కువ అమౌంటే కాబట్టి ఇక ఇది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక మీ వీలుని బట్టి అయితే మీరు ఈ మూడు టిప్స్లో అయితే ఒకటైతే ఫాలో అవ్వచ్చు, లేదు అంటే మీ వీలు పట్టి అయితే ఇంకా ఏదో ఒకటి అయితే ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకున్న తర్వాత ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక ఇక్కడ ఫస్ట్ టెన్ డేస్కి వచ్చేసి అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందండి. ఇంకా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదా, అంటే ఓన్లీ టెన్ డేస్లో మాత్రం మనం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసాము. నెక్స్ట్ టెన్ డేస్కి అంత amount five fifty, next twenty first నుంచి థర్టీ డే వరకు కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసామండి. అంటే ఈ టెన్ డేస్కి కూడా five fifty rupees three times చేసాం కాబట్టి ఇప్పుడు ఎంత అమౌంట్ వస్తుంది వన్ మంత్కి అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక వన్ మంత్కి వచ్చేసి అయితే five fifty into three times అంటే one thousand six hundred and fifty rupees అయితే వస్తుందండి. ఇక ఈ one thousand six hundred and fifty into twelve months అంటే సంవత్సరానికైతే మనం పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. ఇక ఈ పంతొమ్మిది వేలు కూడా తక్కువ అమౌంట్ అయితే అసలు కానే కాదు. ఇక మీరు ఈ విధంగా అయితే ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే ఈ వన్ ఇయర్ కాకుండా ఇంకా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆ విధంగా అయితే మీరు ప్లాన్ చేసి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. అది కూడా తక్కువ అమౌంట్తో అనేసి అయితే మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి ఈ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు, అమౌంట్ని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఈ త్రీ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.